ఈ వీడియోలో మనం జాబిల్లి కథల పుస్తకంలో ప్రచురింపబడిన శక్తి పురాణం సీరియల్ మొదటి భాగం విందాం. ప్రశాంతంగా ప్రకృతి మేల్కొంటుంది. బాల అరుణ కిరణాలతో పాటు ఓం నమః శివాయ నమః అన్న ఓంకార ధ్వనులు మధురాతి మధురంగా హిమాలయాల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రతి మంచురాయి, రప్పలు, తుప్పలు, చెట్లు, మంచు బిందువులు తమపై ఆభరణాల్లా మెరిసిపోతూ ఉంటే, ఓంకార ధ్వనికి చెవులు రిక్కించి ప్రతిధ్వని సోకుతూ ఉంటే ప్రకృతి పులకించిపోతుంది. అదిగో మబ్బులతో నిండుకున్న వెండికొండ, దానిపై అందమైన కైలాసం, అక్కడంతా లక్షల కొద్దీ శివలింగాలు, అవన్నీ మంచి కొండలే. ఆ కైలాస రజిత వాటిక అదిగో. ఆ విశాలమైన వేదికపై వివిధ రంగులీలుతూ ఓ క్రాంతి. ఆ కాంతి లింగాకారంలో ఉంది. ఆ కాంతిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఒక దివ్య మంగళాకారం. కొప్పులో గంగాజలం పైకెగిసింది. కాంతిరేఖలు చల్లబడ్డాయి. అర్ధనారీశ్వరుడైన ఆదిశివుడు ధ్యాన నిమగ్నుడై దర్శనమిచ్చాడు. అంతే, సర్వమంగళాకారుడైన శివుడిని చూడగానే అందరి శరీరాలు భక్తి పారవశంతో మైమరచిపోయి హరహర మహాదేవ అంటూ స్తుతించసాగారు. అర్ధనిమిలిత నేత్రుడై ప్రసన్నవదనంతో అభయమిచ్చాడు ఆ పరమేశ్వరుడు. అప్పుడే బ్రహ్మ విష్ణువులు తమ వాహనాల మీద అక్కడికొచ్చారు. అప్పుడు నారదుడు వినయంగా ముందుకు వచ్చి, పరమేశ్వర నమో నమః, లోక కళ్యాణార్థం నాకొక వింత సందేహం కలిగింది. అదేమంటే త్రిమూర్తులమైన మిమ్మల్ని గూర్చి మేము ధ్యానిస్తున్నాం. మరి మీరేమో ధ్యానముద్రతో దర్శనమిచ్చారు. మీరు ఎవరి గురించి ధ్యానిస్తున్నారో తెలుసుకోవాలనుంది చేతులు జోడించి అన్నాడు. శివుడు చిరునవ్వుతో, నారద, నీకు సందేహాలు పుట్టడం అంటే కలహానికి దారి తీయదు కదా. మొత్తానికి అతి నిగూఢమైన ప్రశ్నే అడిగావు. మేము పూజించే ఆ దివ్య తేజస్సు గురించి వర్ణించటం నాలాంటి కోటి శివుళ్ళకైనా సాధ్యం కాదు. నేను చెప్పలేను అని అన్నాడు. నారదుడు అదే ప్రశ్న బ్రహ్మ విష్ణువులను అడిగాడు. వారు కూడా తమకు సాధ్యం కాదు, అది శివుడే చెప్పగలడన్నారు. నారదుడు శివుణ్ణి చూసి, మహాదేవ, సందేహ నివృత్తి నీవే తీర్చాలి అంటూ ప్రాధేయపడ్డాడు. శివుడు గంభీరంగా కళ్ళు మూసుకొని, ఈ విశ్వాన్ని నడిపించేది, విశ్వాంతరాలానికి వెలుగునిచ్చేది ఆదిశక్తి. ఆమె ఒక్కోసారి శతకోటి సూర్య తేజస్సుతో, మరోసారి శతకోటి చంద్ర తేజస్సుతో చల్లదనంతో అవతరిస్తుంది. వేయి చేతులతో, ఎనిమిది చేతులతో, నాలుగు చేతులతో బేతాళ సింహ వాహనారూఢి అయి దర్శనమిస్తుంది. సృష్టికి పూర్వం భూమి, ఆకాశం, సూర్యచంద్రులు, నక్షత్రాలు మొదలైనవి ఏమీ లేవు. ఆద్యంతాలు లేని విశ్వానికి మారుగా అనంతమైన ప్రకాశం ఉంటూ ఉండేది. ఆ వెలుగునే మహాయోగులు పరబ్రహ్మం అని పిలుస్తారు. పరబ్రహ్మంలో లయమై ఉండిన ప్రకృతి శంఖము, చక్రము, గద, ఖడ్గము, ధనుర్బాణాలు, వరదాభయ ముద్రలు దాల్చిన అష్టబాహువులతో సుగుణాకృతి పొందింది. ఆమె తేజస్సు ఊహించటానికి అలవి కానిది. ఆ మాయాదేవి పురుష సాహచర్యం చేత అనేక రూపాలను ధరిస్తూ ఉంటుంది. ఆమె శక్తి వల్లనే చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు జన్మించాడు. ఆ కాలంలోనే అహంకారం, పంచన్మాత్రలు, పంచభూతాలు, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు మొదలైన తత్వాన్ని కలిగాయి. విష్ణువు వాటిని తనలో ఇముడ్చుకొని జలమధ్యంలో ప్రకృతి రూపమైన వటపత్రం పైన శయనించి ఉన్న కాలంలో అతని నాభి నుండి ఒక పద్మం పుట్టి చాలా ఎత్తు వరకు పెరిగింది. ఆ పద్మంలో నుండి నాలుగు ముఖాలతో సువర్ణం వంటి దేహఛాయతో బ్రహ్మ ఉద్భవించాడు. త్రిగుణాత్ముల నుండి ఆది పురుషులు అనే త్రిమూర్తులు పుట్టారు. ఆదిశక్తి అంశం నుండి లక్ష్మీదేవి, సావిత్రీదేవి, శారదాదేవి, భవానీదేవి, గంగాదేవి అనే పంచ విద్యాశక్తులు అవతరించారు. త్రిమూర్తులకు భార్యలయ్యారు. ఈ పంచశక్తులే ఆదిశక్తి మొదటి అవతారాలు. భవిష్యత్తులో ఇకపై జరగబోయేది ఆమె రెండవ అవతారం లలితాదేవిగా అవతరిస్తుంది అన్నాడు శివుడు. పార్వతీ శివుల కళ్యాణార్థం మన్మధుడు యోగనిద్రలోకి శివుడిపై మన్మథ బాణాలు ప్రయోగించాడు. అంతే, శివుని తపస్సు భంగమయ్యింది. తపోభంగానికి కారకులెవరో తెలుసుకున్న శివుడు రౌద్రాకారంతో మూడవ నేత్రాన్ని తెరిచాడు. ఎర్రటి నేత్రాగ్ని నాలుకలు చాస్తూ వచ్చి మన్మధుణ్ణి తాకింది. మరుక్షణంలో అతడు బూడిదగా మారాడు. ఆ తరువాత విఘ్నేశ్వరుడు అటుగా వచ్చి బూడిదను ఓ పురుషాకారంలో మహాకాయకుడిగా సృష్టించి జీవం పోశాడు. కండలు తిరిగి మహాబలసంపన్నుడైన అతన్ని చూసి విఘ్నేశ్వరుడు సంతృప్తితో ఆ మహాకాయుడికి శతరుద్రీయ మంత్రాన్ని ఉపదేశించి శివుని గూర్చి తపస్సు చేయమన్నాడు. ఆ మహాకాయుడు శతరుద్రియాన్ని కఠోర దీక్షతో జపిస్తూ తపస్సు చేయసాగాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ మహాకాయుడు శివుణ్ణి స్తుతించి, మహాదేవ, నాకెదురు నిలిచి పోరాడే ప్రత్యర్థిలోని సగం బలం నాకు చెందేటట్లు చేయాలి. ప్రత్యర్థి ఎలాంటి అస్త్రాన్ని ప్రయోగించినా నాకు బాధ కలగకూడదు అని వరం కోరాడు. శివుడు వరం ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. శివుడు వరం ఇవ్వడం గురించి తెలుసుకున్న బ్రహ్మ విచారంగా, బండ్ బండ్ అంటే వినాశనం అంటూ అప్రయత్నంగా పలికాడు. అప్పటి నుండి భండాసురుడు అని పిలువబడ్డాడు. శుక్రాచార్యుడు మహాబలశాలులైన అనుచరులతో అతన్ని ఆశ్రయించాడు. శుక్రాచార్యులు సలహా ప్రకారం భండాసురుడు అసుర శిల్పి అయిన మాయాసురుడిని పిలిపించి శోణిత పురాణాన్ని బ్రహ్మాండమైన నగరంగా తీర్చిదిద్దమన్నాడు. కొద్ది రోజులకే శోణితపురం స్వర్గలోకంతో సమానంగా అష్ట ఐశ్వర్యాలతో వెలసింది. భండాసురుడు పట్టాభిషిక్తుడయ్యాడు. బ్రహ్మ నిర్మితమైన కిరీటం, వింజామరలు, గొడుగు, శత్రు సంహారమైన విజయయనే ఖడ్గాన్ని, సూర్య తేజో సమన్వితమైన సింహాసనాన్ని కానుకగా పొందాడు. సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అనే అతిలోక సౌందర్యవతులను పెళ్లాడాడు. భండాసురుడి శౌర్య పరాక్రమాల ముందు దేవతలు ఓడిపోయారు. ఇంద్రాది దేవతలు అతనికి బానిసలయ్యారు ఆ సమయంలో. ఇక మిగతా కథ రెండవ భాగంలో విందాం. ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదములు.